ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని తెలుసుకుందాం. దుగ్గిరాల మండలం ఈమని, మంచికలపూడి, తుమ్మపూడి గ్రామాల్లో ముఖ్యమంత్రి సహాయ నిధి కింద మంజూరైన చెక్కులను శనివారం లబ్ధిదారులకు కూటమి నాయకులు అందజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షురాలు కేశంనేని శ్రీఅనిత, జనసేన మండల పార్టీ అధ్యక్షులు పసుపులేటి శ్రీనివాసరావు, గ్రామ పార్టీల అధ్యక్షులు నర్రా శ్రీనివాసరావు, కార్యదర్శి కొమ్మూరు బుల్లబ్బాయి, కోఆప్షన్ నెంబర్ వలీ హుస్సేన్, రాంబాబు, యార్లగడ్డ లీలాశంకర్, యార్లగడ్డ కాసం వీరయ్య, కేశంనేని వాసుబాబు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు, లబ్ధిదారులు మాట్లాడారు.
మండలం ఈమని గ్రామానికి చెందిన పేర్లపూడి అనూజ గారికి నారా లోకేష్ గారి ఆర్థిక సాయంతో 40,000 రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ కూటమి నాయకులు అందరం కలిసి వారికి అందజేయడం జరిగింది. పేద ప్రజలు ఎవరు కష్టంలో ఉన్నా కానీ మన నియోజకవర్గ ఎమ్మెల్యే నారా లోకేష్ గారు వారికి తక్షణ సాయంగా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా చెక్కులు అందించడం కానీ, ఎల్ఓసీలు అందించడం కానీ మనం చూస్తున్నాము. అలాగే గ్రామాభివృద్ధి, సంక్షేమ అభివృద్ధి పథకాలు కూడా మన నియోజకవర్గంలో ఏ రకంగా చేస్తున్నారో మన అందరికీ తెలుసు. ఈరోజు మన దుగ్గిరాల మండలంలో ప్రధాన రహదారులన్నీ పూర్తవచ్చినాయి. రేపు రాబోయే ఎలక్షన్లో కూడా ప్రజలందరూ కూడా కూటమి నాయకత్వానికి అండగా ఉండి ప్రజల పక్షాన పనిచేసే మంచి ప్రభుత్వం మన ప్రభుత్వం. ప్రజలందరూ కూడా ఇది గుర్తుపెట్టుకొని అందరూ కూడా ప్రభుత్వానికి అండగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈమని గ్రామ ప్రజల తరపున నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
నమస్కారం అండి. ఈ రోజున మన mangalagiri నియోజకవర్గం దుగ్గిరాల మండలం ఈమని గ్రామంలో మన పేర్లపూడి నాగయ్య గారు మన తెలుగుదేశం పార్టీకి సానుభూతిగా ఎప్పటి నుంచో గత 25 సంవత్సరాలుగా ఆయన పార్టీలో యాక్టివ్గా ఉంటున్నారు. ఆయనకి ఈ మధ్య ఒక వాళ్ళ అమ్మాయి గారి విషయంలో చిన్న మన ప్రసవ సమయంలో కొంత ఇబ్బంది ఏర్పడటం జరిగింది. దానికి నిమిత్తం ఆయన గుంటూరు ఆసుపత్రిలో చేర్చడం జరిగింది. ఆయన ఆర్థిక ఇబ్బందుల వల్ల మన తెలుగుదేశం పార్టీ ఆఫీసుని సంప్రదించగా మన మండలాధ్యక్షులైనటువంటి కేశినేని శ్రీకాంత్ గారు వారి ఆధ్వర్యంలో వీరు సహాయాన్ని అందించడం జరిగింది. దాని ద్వారా వారు స్పందించి మన నాగయ్య గారి కుటుంబానికి తక్షణ ఆర్థిక సాయంగా ముఖ్యమంత్రి సహాయం నుంచి ఒక 40,000 రూపాయల చెక్కుని అందించడం జరిగింది. దీనికి ముఖ్యంగా తోడ్పడినటువంటి మన IT శాఖ మంత్రులు నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన mangalagiri నియోజకవర్గంలో ఏ ఆపదలో ఉన్న వారికి నేను అండగా నేను ముందుకు వస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారు మన ఈమని గ్రామంలో వారు చూపిస్తున్నటువంటి శ్రద్ధకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నారు. జై జనసేన, జై.
అయిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు గారికి, అట్టాగే ఐసీ శాఖ మంత్రి గారు లోకేష్ గారికి, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారికి నా ధన్యవాదాలండి. మన చంద్రబాబు గారు వచ్చినాక ఈ 16 నెలల్లో ఈమని గ్రామంలో టీడీపీ జనసేన కార్యకర్తలకి ఏ కష్టం వచ్చినా అండగా ఉన్నామని ఇప్పుడు దాదాపు ఈ సీఎం ఫండ్ కింద ఏమంలో ఒక 50 మంది దాకా ఈ 16 నెలల్లో సాయం చేశారండి. అట్లాగే పేరగలపూడి నాగి గారు కుమార్తెకి ఒంట్లో బాగా పోతే ఆ కాగితాలన్నీ మేము పార్టీ తరఫున జనసేన నాయకులు, టీడీపీ నాయకులు ఎప్పటి నుంచో నాగి గారు మాకు 20 సంవత్సరాల మట్టి మా అమ్మడి తిరిగి కట్టపడి చేస్తున్నాడు. అందువల్ల ఇస్తే 40,000 రూపాయలు సీఎం ఫండ్స్ నుంచి మాకు సహాయం చేశారండి. చేసినందుకు చంద్రబాబు గారికి, లోకేష్ గారికి, అట్లాగే పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు.
గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్
పెద్దగా మాట్లాడండి.
కొంచెం పెద్దగా.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి, అదే రీతిగా లోకేష్ బాబు గారికి, తర్వాత కళ్యాణ్ బాబు గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అది ఏమన గ్రామం, దుగ్గిరాల మండలం, mangalagiri నియోజకవర్గం. మా పాప 8వ నెల 10 రోజులు గడిచిన తర్వాత ఈ కొంచెం ఉమ్మనీళ్ళు పడిపోవటం వలన వెంటనే ఆపరేషన్ చేయాలన్నారు. ఇంకా గుంటూరు తీసుకెళ్ళి ఆపరేషన్ చేస్తే దాదాపు 1 లక్ష చిల్లర ఖర్చు అయింది. తర్వాత వచ్చిన తర్వాత మరి మేడం గారికి, తర్వాత ఇక్కడ సీను గారికి, తర్వాత ఇక్కడ నాయకులకి, తర్వాత సొసైటీ డైరెక్టర్ ప్రెసిడెంట్ గారికి అందరూ కూడా తెలియపరిస్తే, అయ్యా మరి ఇట్లా చాలా ఖర్చు అయింది, చాలా ఇబ్బందులు ఉన్నప్పుడు మరి మేము ఉన్నామనని అవన్నీ కూడా తీసుకొచ్చి అక్కడ అప్లై చేయటం జరిగింది. mangalagiri టీడీపీ ఆఫీసులో అక్కడ మా మీద దయించి మరి ఈరోజు బాబు గారు మరి చెక్కును పంపించారు. మరి పార్టీ కొరకు నేను దాదాపు ఒక 25 సంవత్సరాల బట్టి నేను ఎంతో కృషి చేస్తున్నాను. అందరికి కూడా తెలిసిన విషయమే. కనుక నా యందు దయించి ఈ కష్టాల్లో ఉన్నప్పుడు కొంచెం నాకు సహాయం చేశారు. నేను పార్టీకి కానీ అందులో రుణపడి ఇంకా సేవ చేస్తానికి ముందుకుంటానని మరి హృదయపూర్వకంగా తెలియపరుస్తున్నాను.
దుగ్గిరాల మండలం పెదపాలెం గ్రామంలో ప్రకృతి వ్యవసాయంతో సాగు చేస్తున్న పంటలను శనివారం సాయంత్రం స్విట్జర్లాండ్ నుంచి వచ్చిన బృందం సందర్శించారు. గ్రామానికి చెందిన సర్పంచ్ ప్రకృతి వ్యవసాయ రైతు వరి కాంపాక్ట్ బ్లాక్ను సందర్శించి పాటిబండ కృష్ణప్రసాద్ను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం సచివాలయం వద్దకు చేరుకుని రైతులతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో GIST chairperson Andre Hoffman, Rosalie Hoffman, CEO Pawan Sukhdev, Global Alliance for Sustainable Planet కార్యదర్శి సత్య ఎస్ త్రిపాఠి, విజయ్ కుమార్, జిల్లా project manager Rajakumari, thematic leads Chandrasekhar, ADA Vanisri, మహిళలు, రైతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజకుమారి మాట్లాడారు.
The ప్రకృతి వ్యవసాయ పొలాలు సందర్శన చేయటానికి అని చెప్పి స్విట్జర్లాండ్ నుంచి మనకి జిస్ట్ అనే టీం అండి. దీంట్లో హాఫ్మ్యాన్ గారు, వారి సతీమణి రోజెల్లి హాఫ్మ్యాన్ గారు, మరియు అలానే మన ప్రకృతి వ్యవసాయం నుంచి ఆర్వైఎస్ఎస్ నుంచి విజయ్ కుమార్ సారు, అట్లానే పవన్ సుఖదేవ్ గారు మరియు ఇతర సభ్యులందరూ వచ్చారండి. వీరు ముఖ్యంగా స్విట్జర్లాండ్ నుంచి కూడా ఈ ప్రకృతి వ్యవసాయ పొలాలు చూసిన తర్వాత వాళ్ళు ఒక ఫేమస్ ఎన్విరాన్మెంటలిస్ట్ అనమాట. సో ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్, అలానే వాళ్ళు జిస్ట్ అని చెప్పి ఈ సైన్స్ ఇన్నోవేషన్ టెక్నాలజీ అని నుంచి ప్రమోట్ చేయడానికి వచ్చారనమాట. వాళ్ళు ఇక్కడ రైతులు ఎలా చేస్తున్నారు, దీంట్లో ఉన్నటువంటి శాస్త్రీయత ఏంటి, దీన్ని ఏ విధంగా మరి ఈ రైతులు ఎలా చేస్తున్నారు, అలానే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా కూడా ఎలా చేస్తున్నారు అనే విషయము. అంటే మనము ఇప్పుడు ప్రకృతి వ్యవసాయంలో ఆంధ్రప్రదేశ్ మాత్రమే మనం అందరికీ రిసోర్స్ స్టేట్గా ఉన్నామండి. అంటే మనం అందరూ దేశ విదేశాల నుంచి మన దగ్గరకు వచ్చి, అలానే ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి మన దగ్గరకు వచ్చి చూసి వెళ్ళి వాళ్ళ దేశాల్లో మనల్ని పిలిపించుకొని వాళ్ళ రైతుల ద్వారా కూడా వాళ్ళు వ్యవసాయం పాలెంలో మన సర్పంచ్ గారు మరియు ఇతర ఎస్సీ మహిళలు చేస్తున్నటువంటి ఈ 55 ఎకరాల బ్లాక్ను చూసి చాలా సంతోషం వ్యక్తం చేశారు. ఎందుకంటే కెమికల్ కంటే కూడా చాలా అన్ని విధాల మెరుగ్గా ఉంది. సో ఎటువంటి ఒక బస్తా యూరియా కానివ్వండి, డిఏపి కానీ కాంప్లెక్స్ వాడకుండా ప్రకృతి వ్యవసాయ పరంగానే ప్రకృతి వ్యవసాయ అటువంటి ప్రోటోకాల్స్తోనే మరి చేస్తున్నటువంటి ఈ బ్లాక్లో బ్రిక్స్ అని చెప్పి ఒకటి చూసామండి. ఇదంటే ఏంటంటే ఇది న్యూట్రిషన్ వాల్యూ ఎలా ఉంటుంది, అలానే పెస్ట్ డిసీజ్ తట్టుకునేటువంటి శక్తి ఎలా ఉందని చూసినప్పుడు మరి ఇక్కడ 16 వచ్చిందండి. మీ అందరు కూడా విలేకరులందరూ కూడా దాంట్లో ఉన్నారు. సో మనము కెమికల్తో చేసేటువంటి పొలంలో చూసినప్పుడు 5 వచ్చిందనమాట. అంటే చీడపీడల్ని తట్టుకునేటువంటి శక్తి యూరియా ఇవన్నీ ఎక్కువ వేయటం వల్ల అక్కడ లేదనమాట. ఈ ప్రకృతి వ్యవసాయ పొలంలో మనం ఇలాంటి కెమికల్స్ ఏమీ వాడకపోవటం వలన సహజ సిద్ధంగా చేసేటువంటి వనరులు అంటే మనము నీమాస్త్రం కానివ్వండి, ఇలాంటి వాటితోనే మన ఘనజీవామృతము, ద్రవజీవామృతం ఇవి కూడా ఏంటంటే పిఎండిఎస్. వీరేంటంటే ఈ సంవత్సరం ఈ బ్లాక్లో 55 ఎకరాల్లో కూడా ప్రతి ఒక్క రైతు కూడా 2 కిట్స్ అనమాట. అంటే అంతకుముందు 12 కేజీలు పిఎండిఎస్ వేసేవాళ్ళు, ఈ సంవత్సరం 25 కేజీలు పిఎండిఎస్ వేయటం వలన కలుపు నివారణ అయింది, చీడపీడలు తగ్గినాయి, మరి ఖర్చు చాలా వరకు తగ్గింది. ఎందుకంటే ఈ ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులకి చాలా డిమాండ్ ఉండటం వలన ఈ విలేజ్ సర్పంచ్ కేపీ గారే మరి అంతకుముందు చేసేటువంటి 35 ఎకరాలని ఈ సంవత్సరానికి 55 ఎకరాలు అంటే ఇంకా తీసుకునేటువంటి శక్తి ఈ ప్రకృతి వ్యవసాయంలో అంటే గిరాకీ ఎక్కువగా ఉంది. ప్రతి వాళ్ళు ఆరోగ్యం మీద స్పృహ కలగబట్టి మరి తీసుకుంటున్నారు కాబట్టి మరి అందరూ కూడా ప్రతి రైతు కూడా అంటే యూరియా కొరతని అధిగమించటానికి అలానే యూరియా అని కూడా మన ఆనరబుల్ సీఎం గారు కూడా ఖచ్చితంగా తగ్గించమంటున్నారు. ఎందుకంటే మనము అన్నం తింటున్నామా యూరియా తింటున్నామా అనేది కూడా ఒక మనకు సందేహం వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా యూరియాను తగ్గించే రీతిలో ప్రకృతి వ్యవసాయాన్ని ప్రమోట్ చేయవలసిన ఆవశ్యకత ఉందండి. ఎందుకంటే మనం అందరం ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ కోరుకుంటున్నాం కాబట్టి ఖచ్చితంగా మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే ఖచ్చితంగా ఎరువులు, పురుగు మందుల్ని మనం విచక్షణారహితంగా వాడటం ఆపేయాలి. దీని వలన మరి ప్రకృతి వ్యవసాయంలో ఎంతో కొంత అండి, మీరు అంతా చేయకపోయినా 2-3 పద్ధతులు కనీసం ఘనజీవామృతం, ద్రవజీవామృతం, PMDS ఒక్క నియమాస్త్రం చల్లుకున్నప్పటికీ మీకు ఎటువంటి చీడపీడలు రావు. ఖచ్చితంగా మనం 100% రెండో సంవత్సరంకి వచ్చేటప్పటికే మీ రైతుకే కాన్ఫిడెన్స్ వస్తుంది, చక్కగా బాగా చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్క మనకి ఒక 220 ఫార్మర్స్ వరకు ప్రకృతి వ్యవసాయం కొంతవరకు చేస్తూ ఉన్నారు. వీళ్ళని ఇంకా మనము ప్రకృతి వ్యవసాయం వైపు దిశగా పూర్తిగా మార్చడమే కాకుండా ఈ గ్రామాన్ని మొత్తాన్ని కూడా మన ప్రకృతి వ్యవసాయ గ్రామాల పూర్తి చేద్దామని చెప్పే సంకల్పంతో మనకి ఈ టీం కూడా మనకి ఆ సంకల్పంతో స్విట్జర్లాండ్ నుంచి కూడా మన పొలాలు చూసి చాలా సంతోషం వ్యక్తం చేశారు. వాళ్ళు ఇంత మంచిగా ఇంత బాగా ఎలా చేయగలుగుతున్నారు, కొంచెం అందరూ అనుకుంటారు ప్రకృతి వ్యవసాయం చేయటం కష్టం అనుకుంటారు, కానీ ఇది చాలా ఈజీగా ఉంది. ఈ పని రైతులందరూ చాలా సులువుగా చేయగలుగుతున్నారు. ముందల భూమిని ఇంత బాగా ప్రేమిస్తున్నారు మన ఇండియన్స్, మన ముఖ్యంగా మన ఏపీ వాళ్ళు, ముఖ్యంగా మన గుంటూరు జిల్లా వాళ్ళు అని చెప్పి వాళ్ళు చక్కగా చాలా ప్రశంసలు ఇచ్చారండి మన గుంటూరు జిల్లా రైతులకి.
దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామంలో ఉన్న కొండపనేని రంగారావు ఇంగ్లీష్ మీడియం పాఠశాల నందు ఆదివారం మానవ సేవా సంస్థ ఆధ్వర్యంలో రంగిశెట్టి ఫౌండేషన్ సహకారంతో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించనున్నారు. ఈ విషయంపై శనివారం సాయంత్రం పాఠశాల ప్రాంగణంలో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు Vangara Suresh Kumar, Rangisetti foundation chairman Ganga, doctor Rangisetti Ramesh Babu, సేవా సంస్థ ప్రధాన కార్యదర్శి తిరుమలశెట్టి కొండలరావు, వీరంకి నరసింహారావు, హర్ష తదితరులు పాల్గొన్నారు. ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు శిబిరం కొనసాగించనున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం మన చిలువూరు గ్రామంలో, mangalagiri నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి చిలువూరు గ్రామంలో మానవ సేవా సంస్థ మరియు రంగిశెట్టి ఫౌండేషన్ సౌజన్యంతో చిలువూరు గ్రామంలోని కేవీఆర్ హై స్కూల్లో గొప్ప మెగా మెడికల్ క్యాంపు రేపు అనగా ఆదివారం 26వ తారీఖు నాడు జరుగుతుంది. ఈ కార్యక్రమంలో వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించి నెఫ్రాలజీ మరియు కార్డియాలజీ మరియు క్యాన్సరు, జనరల్ మెడిసిను ఇట్లా వివిధ రంగాలకు సంబంధించిన నిష్ణాతులైనటువంటి ప్రముఖ వైద్యుల చేత మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలో రక్త పరీక్షలు మరియు ఈసీ మరియు ఎకో, అలాగే అల్ట్రాసౌండ్, ఎక్స్రే అటువంటి అన్ని రకాలటువంటి టెస్టులు కూడా, రక్త పరీక్షలు అన్నీ కూడా ఉచితంగా చేయబడతాయి. అదేవిధంగా వచ్చినటువంటి పేషెంట్స్ అందరికీ కూడాను మందులు కూడా ఉచితంగా చేస్తారు. అలాగే కంటికి సంబంధించిన ఆపరేషన్లు.
ఎక్కడ మన ఆరోగ్యశ్రీ కార్డుల మీద అటువంటి పథకాల ద్వారా చాలా ఉచితంగా సాధ్యమైనంత వరకు అయ్యే విధంగా ప్రయత్నం చేయడం జరుగుతుంది. రేపు ఈ క్యాంపులో సుమారుగా మన దుగ్గిరాల మండలం మరి mangalagiri నియోజకవర్గానికి సంబంధించినటువంటి సుమారుగా ఒక 30 గ్రామాల ప్రజలు ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. హాజరయ్యి వైద్య పరీక్షలు చేయించుకొని వైద్య యొక్క సహాయాన్ని పొందుతున్నారు. ఈ కార్యక్రమంలో తిరుమలశెట్టి కొండలరావు గారు మరియు వంగర సురేష్ గారు, రంగిశెట్టి ఫౌండేషన్ జగదీష్ గారు, బయోఫోర్ ఫార్మా సంస్థ రంగిశెట్టి ఫౌండేషన్ ఫౌండరు వ్యవస్థాపకులైన జగదీష్ గారు, చైర్మన్ అయినటువంటి రంగిశెట్టి ఫౌండేషన్ చైర్మన్ అయిన నేను మరియు చిలువూరు గ్రామస్తులు అందరి సహకారంతో మరి ఈ కార్యక్రమం చాలా వైభవంగా జరుగుతుంది రేపు. ముఖ్యంగా ఇది కార్తీక మాసం, ఆ సందర్భంగా కూడా ఒక మంచి వైద్యో నారాయణ హరి అన్నారు. చక్కటి ట్రీట్మెంట్ ఇవ్వడం ద్వారా మానవ సేవ మాధవ సేవ అన్న దృక్పథంతో కలిసికట్టుగా ముందుకు సాగటానికి కుల మత వర్గ విచక్షణ లేకుండా అందరినీ కలుపుకొని ఏ పార్టీలకి సంబంధం లేకుండా పార్టీలకు అతీతంగా ఒక సేవా దృక్పథంతో చేస్తున్న ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాలని, ఈ యొక్క ఉచిత వైద్య సహాయాన్ని పొందాలని చెప్పి రంగిశెట్టి ఫౌండేషన్ చైర్మన్ అయిన నేను మరి మా కొండలరావు గారు, మానవ సేవా సంస్థ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి 26 మంది డాక్టర్లని అందరినీ తీసుకొని ఇక్కడికి వస్తున్నటువంటి వంగర సురేష్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ రేపు అందరూ కూడా వచ్చి కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా నడిపించవలసిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.
మానవ సేవా సంస్థ మరియు రంగిశెట్టి ఫౌండేషన్ రెండు సంస్థలు సంయుక్తంగా రేపు అనగా 28 మధ్యాహ్నం ఈ ఉచిత మెగా వైద్య శిబిరంలో జనరల్ వైద్యులు, డయాబెటిక్ వైద్యులు, ఆయుర్వేదం వైద్యులు, గుండె సంబంధించిన వైద్యులు, క్యాన్సర్కి సంబంధించిన వైద్యులు, అలాగే చెవి ముక్కు గొంతుకు సంబంధించిన వైద్యులు, ఆర్థోపెడిక్ వైద్యులు, దంత వైద్యులు, అలాగే ఫిజియోథెరపీ వైద్యులు, అలాగే మానసిక సంబంధించిన వైద్యులు తదితర వైద్యులు పాల్గొని అందరికీ కూడా పాల్గొన్నటువంటి వారందరికీ కూడా ఉచితంగా పరీక్షలు చేసి డాక్టర్ సలహా మేరకు అవసరమైన వారందరికీ కూడా ఉచితంగా పరీక్షలు కూడా చేయడం జరుగుతుంది. ఈ ఉచిత మెగా వైద్య శిబిరం నందు ECG, 2D echo, అలాగే క్యాన్సర్ సంబంధించిన పరీక్షలు, అలాగే బీపీ పరీక్షలు, షుగర్ పరీక్షలు, అల్ట్రాసౌండ్ స్కానింగ్ పరీక్షలు, ఫిజియోథెరపీ పరీక్షలు, డాక్టర్ సలహా మేరకు అర్హులైన రోగులందరికీ కూడా ఉచితంగా పరీక్షలు చేసి అవసరమైన వారి ప్రజలందరికీ కూడా ఉచితంగా మందులు కూడా ఇవ్వటం జరుగుతుంది. మానవ సేవా సంస్థ అండ్ రంగిశెట్టి ఫౌండేషన్ సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈ ఉచిత మెగా వైద్య శిబిరంలో ఉచితంగా పరీక్షలు చేసి అవసరమైన వాళ్ళందరికీ కూడా ఉచితంగా మందులు ఇవ్వటం జరుగుతుంది. కావున ఈ అవకాశాన్ని మరియు కరిచర్ల గ్రామ ప్రజలందరూ వినియోగించుకోవాల్సిందిగా మానవ సేవా సంస్థ తరపున ప్రార్థిస్తున్నాం.
ముందుగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు mangalagiri నియోజకవర్గం దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామంలో మానవ సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ వంకర సురేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మేము ఈ మెడికల్ క్యాంప్ తలపెట్టగానే శంకరులాగా భగవంతుడిలాగా కోరిన వరాలు ఇచ్చే మా జగదీష్ బాబు గారు ఎంతో అండదండలు ఇచ్చి రమేష్ గారిని మాకు అప్పగించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించే బాధ్యతలు ఆయన భుజస్కంధాల మీద ఉంచారు. ఆయన అన్ని వ్యయ ప్రయాసాలు కోర్చి ఈరోజు గౌరవనీయులు పెద్దలు నారాయణరావు గారి సహకారంతో ఆయన గారు అడగానే ఈ స్కూల్ని మీరు ఈ కార్యక్రమాన్ని వినియోగించుకోమని చెప్పినందుకు ముందుగా ఆయనకి మా అందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎంతో ఈరోజు వైద్యం ఎంతో ఖరీదైంది. అటువంటి వైద్యాన్ని మన గ్రామానికి మన ముంగిటికి తీసుకొచ్చిన సురేష్ గారికి ఈ కార్యక్రమంలో అన్ని రకాలటువంటి వైద్యులు ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు. అన్ని రకాల జబ్బులను తగ్గించుకునే విధంగా మీకు ఇక్కడ ఉచితంగా ట్రీట్మెంట్ చేయబడుతుంది, ఉచితంగా మెడిసిన్స్ సప్లై చేయబడుతుంది. అదేవిధంగా మీకు ఎటువంటి అనారోగ్య కారణాలు ఉన్నా కూడా ఇక్కడ చక్కగా డాక్టర్లు మీకు 26 మంది డాక్టర్లు పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా చుట్టుపక్కల గ్రామాల వారు, పెద్దలు, వృద్ధులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వారి యొక్క జబ్బులను డాక్టర్లకు తెలియజేసి వారి మంచి ట్రీట్మెంట్ పొందుతారని ఒక మనస్సంకల్ప మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఈ కార్యక్రమంలో మీరందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఈ సభాముఖంగా ప్రార్థిస్తున్నాం. అవకాశం కల్పించినటువంటి పెద్దలు కాట్రగడ్డ నారాయణ గారికి మేము మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నమస్కారం.
దుగ్గిరాల జిల్లా పరిషత్ బాలికల పాఠశాల విద్యార్థులకు శాసనమండలి సభ్యులు కెఎస్ లక్ష్మణరావు పంపిన ఎన్ఎంఎంఎస్ పుస్తకాలను శనివారం విద్యార్థులకు పంపిణీ చేశారు. పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఎస్ శోభాదేవి చేతుల మీదుగా 11 మంది విద్యార్థులకు ఈ బుక్స్ను అందించారు. ఈ సందర్భంగా హెచ్ఎం శోభాదేవి మాట్లాడారు.
దుగ్గిరాలలో ఎన్ఎంఎంఎస్ విద్యార్థుల కోసం ఎక్స్ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు గారు బుక్స్ పంపించారు. వారికి పాఠశాల తరఫున ధన్యవాదాలు. ఈ పరీక్ష పాస్ అయిన వారికి సంవత్సరానికి 12,000 చొప్పున 4 సంవత్సరాల పాటు గవర్నమెంట్ ఇస్తుంది. 4 12 48,000 రూపాయలు వస్తాయి. గత సంవత్సరం మా పాఠశాల నుంచి ముగ్గురు విద్యార్థులు ఎన్ఎంఎంఎస్ స్కాలర్షిప్కి ఎంపికయ్యారు. ఈ సంవత్సరం కూడా 11 మంది విద్యార్థులు పరీక్ష వ్రాయబోతూ ఉన్నారు. ఈ సంవత్సరం కూడా కొంతమంది విద్యార్థులు ఎంపిక అవుతారని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాము. ధన్యవాదాలు.
దుగ్గిరాల మండలంలోని పలు గ్రామాల్లో నాగుల చవితి వేడుకను శనివారం ఘనంగా జరుపుకున్నారు. తెల్లవారుజాము నుంచి మహిళలు, భక్తులు ఆవు పాలు, వివిధ రకాల పుష్పాలు, ప్రసాదాలతో నాగేంద్రుని పుట్ట వద్దకు చేరుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేపట్టారు. పలు శివాలయాల్లోని నాగేంద్రుని పుట్టలో పాలు పోసి తమ భక్తిని చాటుకున్నారు. రైలుపేట నాగేంద్రుని పుట్ట, యాదవపాలెం పుట్ట వద్ద మహిళలు పొంగళ్లను సమర్పించారు. అదేవిధంగా చింతలపూడి, ఈమని డొంక రోడ్లోని భానుమతి తోటలో నాగేంద్రుని పుట్టల వద్ద భక్తులు కోలాహలం నెలకొంది. పలు గ్రామాల్లో ఉన్న శివాలయాల్లోని నాగేంద్రుని పుట్ట వద్దకు వెళ్లి భక్తులు పాలు పోసి మొక్కులు చెల్లించుకున్నారు.